జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, ఏకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, ఏకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
గోరంటాల గ్రామ దానవేని లత గారికి, లత మరియు రమేష్ గారికి ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుంటే దానికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు 25,000 ఈరోజు ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా మండలాధ్యక్షుడు ఆమెద్ గారు, మరి మా గ్రామ శాఖ అధ్యక్షుడు అంజగౌడు, మా జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రారెడ్డి, మరియు నాయకులు శ్రీనివాసు గౌడు, శ్రీనివాసు అంజిరెడ్డి గారు, మన డైరెక్టర్ అంజిరెడ్డి గారు, మరియు మా కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు చెక్ ఇవ్వడం జరిగింది. ఇక నుండి ఎవరికి ఏ ఆపద వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి అన్ని విధాలా ఆదుకుంటుందని తెలియజేస్తూ, రుణమాఫీ కాని వారికి కూడా మళ్ళీ రుణమాఫీ చేయడానికి ఒక కౌంటర్ ఓపెన్ చేసినారు. దానికి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు లేనిపోని మాటలు చెప్పుకుంటూ అన్ని జనాలను మభ్యపెడుతున్నారు. అటువంటి మాటలు నమ్మకండి. వాళ్లకు పదవులు పోయినాయి, అన్ని విధాల పోయినాయి కాబట్టి ఓర్చుకోలేక మంచి పని చేస్తుంటే దానికి అడ్డంగా వచ్చి ఏదేదో కలబొల్లి మాటలు చెప్పుకుంటూ మన ప్రభుత్వం మీద విమర్శిస్తే ఊరుకునేది లేదు. ఇప్పటికైనా ఈ నాయకులు మార్చుకోవాలి. మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాలం పోయిందని చెప్పి పుకార్లు లేపారు. ఈరోజు మన వరుణుడు కరుణించి అన్ని కుంటలు చెరువులు సస్యశ్యామలమైనవి. అటువంటి ఎవరి చేతిలో ఏముండదు, అది భగవంతుని చేతులు నీళ్ళ వర్షాలు పడడం అనేది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా అని వర్షం అనేది ఎవరు చేసింది కాదు. దీనికి వీళ్ళు లేనిపోని మాటలు చెప్పుకుంటూ జనాలను ఇట్లా మోసం చేస్తున్నారు. ఇప్పుడు మన ఇంత జరిగితే కూడా మన దగ్గర sircilla మొత్తం మునిగిపోతే కూడా మన ఎమ్మెల్యే గారు ఇటంకల్లా కూడా రాలేడు. మన అసలు ఎమ్మెల్యే ఎవరని కూడా తెలియకుండా అయిపోతుంది. అతను మన కాన్స్టిట్యున్సీలో చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇప్పటికైనా స్పందించి మన కేటీఆర్ గారు ఊర్లలో తిరగాలి, స్పందించాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ముగిస్తున్నాను.
ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైనటువంటి చెక్కులను ఈరోజు గోరంటాల గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షులు అంజాగౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు తిరుపతన్న గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రారెడ్డి గారికి, ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్ అంజిరెడ్డి గారికి, సీనన్న గారికి, యూత్ కాంగ్రెస్ నాయకులు వరప్రసాద్ గారికి, మిగతా నాయకులందరికీ కూడా నమస్సుమాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా నిరుపేద కుటుంబమైనటువంటి ఆ కుటుంబానికి చేయూతనివ్వాలి. బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులు చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బంది పడినటువంటి ఆ కుటుంబాలకు ఖచ్చితంగా చేయూతనియాలనే కృతనిశ్చయంతో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని, వాళ్ళు ఆర్థిక భారం ఎదుర్కోకుండా వాళ్ళు ఏదైతే చికిత్స పొంది వచ్చిన తర్వాత ఆ బిల్లులను తీసుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనేకమైనటువంటి నిధులు మంజూరు చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వానికి భిన్నంగా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక కార్యాచరణను తీసుకొని గతంలో ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని కూడా దుర్వినియోగం చేసినటువంటి దుర్మార్గులు బీఆర్ఎస్ నాయకులు, దాన్ని పక్కన పెట్టి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా కృతనిశ్చయంతో వాళ్లకు వెలుగులు నింపాలనే ఆలోచన కొద్దీ ప్రతి ఒక్క దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలిస్తూ దాదాపు మా మండలానికి ఇప్పటివరకు సుమారుగా 80 లక్షల చెక్కులు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ చెక్కులు రావడంలో కృషి చేసినటువంటి వేములవాడ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, మా ప్రియతమ నాయకులు అహర్నిశలు ఇక్కడ గెలుపోటంలో సంబంధం లేకుండా ప్రజల శ్రేయస్సే తన లక్ష్యంగా భావిస్తూ అనేకమైన కార్యక్రమంలో పాల్గొంటూ నాడు ప్రజలతో మమేకమై ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసి ఈ రోజు అధికార పక్షంలో వచ్చిన తర్వాత ఎటువంటి పదవి లేనప్పటికీ కూడా ప్రజల్లో కలియ తిరుగుతూ ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో అన్ని తానే వ్యవహరిస్తున్నటువంటి మా ప్రియతమ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కావాల్సింది విద్యా వైద్యం కాబట్టి వైద్యం విషయంలో, విద్యా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా చురుకుగా వ్యవహరిస్తా ఉన్నది. అదేవిధంగా మనం ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఉంది. నాటి ప్రభుత్వం కేవలం 2 లక్షలకే పరిమితం చేసినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా 161 కొత్త వ్యాధులను కూడా ఆరోగ్యశ్రీ క్రింద చేర్చడం జరిగింది. అది కాకుండా ఎవరైనా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన తర్వాత కూడా ఆ బిల్లుల రూపంలో, నగదు రూపంలో వాళ్ళ ఇంటికి చేర్చడం అనేటువంటిది బహుశా దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా అనుకుంటూ, మరి ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిరుపేదలకు అండగా నిలుస్తున్నటువంటి మా ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.